నమస్తే, నేను మీ మధు. హీరోయిన్ పూనం గురించి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆవిడ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు వైరల్గా మారాయి. గత ప్రభుత్వంలో నేను ఎన్నో బాధలు పడ్డానని, ఎన్నో నిందలు పడ్డానని, అంతేకాదు పోసాని గారి వల్ల నేను ఎన్నో ఇబ్బందులు పడ్డానని చెబుతున్నారు. ఇంతకు ఆ బాధలేంటి, ఆ ఇబ్బందులేంటి, అసలు ఏ ప్రభుత్వం వల్ల ఈవిడ ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, హీరోయిన్ పూనం గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆవిడ చెప్పిన మాటలన్నీ నిజమే అంటారా? నిజంగానే గత ప్రభుత్వంలో ఆవిడ ఎన్నో బాధలను ఎదుర్కొన్నారా? మరి మీరేమంటారు?
అంటే తను యాక్టర్గా ఉండగానే పోసాని అనే రైటర్ మీద ఆవిడ కమెంట్ చేయడం జరిగింది. పోసాని అనే అతను ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే ఉంటాడు. ఎందుకంటే మనం చూసాం, అతను ఒక హీరోకి సంబంధించి అప్పట్లో వాళ్ళ పిల్లల గురించి ఎట్లా మాట్లాడాడు, ఎంత నీచంగా మాట్లాడాడు. ఆ తర్వాత అతను కేసు అతని మీద పెట్టి ఎన్ని పోలీస్ స్టేషన్లు తిరిగాడు, అంటే ఎన్ని చోట్ల అతని మీద కేసులు పెట్టారు. అంటే నోటి దూల అనేది ఏ రకంగా ఉంటుంది. ఇవాళ అన్వేష్ అనేవాడు ఇది గుర్తుపెట్టుకోవాలి, పోసాని కేసు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మాట్లాడడం రెచ్చిపోయి వైసీపీ హయాంలో ఇవన్నీ జరిగాయి, జగన్మోహన్ రెడ్డి హయాంలో. ప్రతివాడు ఏమనుకున్నాడంటే 30 ఏళ్ళు ఉంటాడు జగన్, మనకి ఎదురే ఉంది. ఇప్పుడు ఎవడైనా కూడా ఆడవాళ్ళ మీద బూతులు మాట్లాడతారండి?
నో.
నువ్వు ఎదగాలనుకుంటే చాలా మార్గాలు ఉన్నాయి. అసలైనా పోసానికి ఎలా కర్మ? రైటర్గా పేరు తెచ్చుకున్నాడు, యాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు, అన్ని రకాలుగా అతను కథలిచ్చాడు, సినిమాలు తీశాడు, ప్రొడ్యూసర్గా, ఇంకేం కావాలండి?
అవును.
అంటే మనిషికి ఏంటంటే నేల విడిచి సాము చేయడం అంటాం. అట్లా చేసినప్పుడు ఇట్లా దౌర్భాగ్య పనులు చేస్తారు. సో ఆ poonam kaur అనే అమ్మాయిని నువ్వు ఒక హీరోని బూతులు తిట్టాలి, నువ్వు ఒక హీరో గురించి నెగిటివ్గా మాట్లాడాలి అంటూ ఆవిడని ఇబ్బంది పెట్టారు. అందుకే ఆవిడ ఒక హీరో గురించి మాట్లాడుతూ వచ్చింది.
అవును.
ఆవిడ పేరు చెప్పలేదు కాబట్టి మనం కూడా మాట్లాడాల్సిన పని లేదు ఆ హీరో ఎవరని. కానీ పోసాని ఏం చేశాట, ఈ వైసీపీ వాళ్ళ ద్వారా, అంటే వైసీపీ వాళ్ళ ద్వారా, అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి పోసాని అమ్మాయిని నువ్వు కనుక అలా మాట్లాడకపోతే నీ నూడ్ వీడియోలన్నీ కూడా మేము రిలీజ్ చేస్తాము అంటే అమ్మాయికి తెలియకుండా కెమెరాలు పెట్టి షూట్ కూడా చేస్తుంటారు. నీకు అర్థమైందా?
చేసుంటారు.
అది కూడా తప్పే.
అవును.
అందుకని ఇవాళ పోసాని మీద మళ్ళా కేసు పెట్టాలి. మీకు అర్థమైందా? ఇది సుమోటోగా స్వీకరించి ఈవిడ వ్యాఖ్యల్ని ఇవాళ పోసాన్ని కేసు పెట్టి నిజానిజాలు రాబట్టాలి. పోసానికి ఎవరు చెప్పారు, ఎందుకు అతను గతంలో కూడా పైన వాళ్ళు చెప్తే చేశాను నేను, పైనుంచి స్క్రిప్ట్ వచ్చేది నాకు, వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తేనే మాట్లాడానని పోలీసుల ముందు చెప్పాడు.
అతను సజ్జల రామకృష్ణారెడ్డి గురించి ఓపెన్గా చెప్పాడు. కాబట్టి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తే వచ్చిందా ఈ స్క్రిప్టు, అదే జగన్మోహన్ రెడ్డి చెప్తే వచ్చిందా అనేది తెలియాలి. ఎందుకంటే మీకు ఇట్లాంటివి ఇంకా ఎన్ని ఉన్నాయో అంటే ఆడవాళ్ళని ఏడిపించటంలో అసలు వైసీపీ వాళ్ళు ఎంత దిట్టలు. అసలు ఒక నిండు శాసనసభలో ఒక మాజీ ముఖ్యమంత్రి భార్యను మాట్లాడినప్పుడు ఇదే రోజా వీళ్ళందరూ కూడా నోర్లు మూసుకుని ఉన్నారు.
అవును
వీళ్ళందరూ మహిళలం, మహిళా హక్కుల గురించి మాట్లాడతాం, అయితే మహిళలు ఇలా ఉండాలి అలా ఉండాలి, మహిళలకి అన్యాయం జరిగితే సహించమంటారు, నోర్లు మూసుకున్నారు ఆ రోజు.
అవును.
కాబట్టి ఇవాళ రోజా అనే ఆవిడ జబర్దస్త్లో ఏదైతే ఒక హీరోయిన్ బాడీ షేమింగ్ జరిగితే ఒక అనసూయ అనే యాంకర్ వల్ల, ఆది అనే ఒక స్క్రిప్ట్ రైటరు అతను ఏమనాలో నాకు తెలియదు, అతని వల్ల జరిగితే నవ్వింది చూడండి ఆవిడ.
రైటర్.
వీళ్ళందరి మీద కేసులు పెట్టాలండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు వదలద్దు. ఆడవాళ్ళు అయ్యుండి ఆడవాళ్ళని కించపరుస్తుంటే ఎంజాయ్ చేశారు అంటే మళ్ళీ వాళ్ళు వాళ్ళ హక్కుల గురించి మాట్లాడే హక్కు వాళ్ళకు ఉందా అని నేను అడుగుతున్నా.
ఒకవైపు ఒక హీరోయిన్ ఒక మహిళ ఎందుకుని తన బాధలు తాను చెప్పుకుంటుంది, మరోవైపు రోజా గారు ఏం చేస్తున్నారు? జనసేనుల మీద కూలీలు, జెండా మోసే కూలీలు అన్నట్టు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యే అర్హత లేదు అన్నట్టు కూడా మీడియా సమక్షంలో ఆయన మాట్లాడారు.
ఆవిడ ఏమైనా మాట్లాడుతుందండి. ఇప్పుడు వాళ్ళ బాధ అదే. ఇప్పుడు ఒక రోజా ఏదైతే మాట్లాడిందో దానికి వ్యతిరేకంగా జరిగింది. ఆవిడని ఊరి నుంచే తన్ని తరివేశారు, నగర్ నుంచే ప్రజలు. ఇవాళ పోసాని అనేవాడికి ఇంకా మూడింది అప్పుడే అవ్వలేదు, ఆ నోటి దూల అనేది పోవట్లేదు. కాబట్టి ఇవాళ వైసీపీలో ఉండే ఇప్పుడు ఉండే వాళ్ళు ఆ కొద్ది గొప్ప ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచించుకోవాలి, మేము ఇంకా జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడుతున్నాం, మా పరిస్థితి ఏంటి, మా భవిష్యత్ ఏంటి అనేది వాళ్ళు ఒక్కసారి ఊహించుకుంటే ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడరు. ఇవాళ poonam kaur అనవసరంగా తను ఇష్టపడ్డ వాడిని పెళ్లి చేసుకోలేకపోయింది.
అవును అవును.
ఈ అనవసరమైన గొడవల వల్ల ఆవిడ నెగిటివ్గా ఆవిడ ప్రొజెక్ట్ చేయబడింది. కాబట్టి దీనికి ఇవాళ వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి, పోసాని సమాధానం చెప్పాలి, పోసాని బయటకు వచ్చి మాట్లాడాలి చేసింది తప్పని, లేదంటే మాత్రం అతని మీద కూడా కేసు పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
గత వైసీపీ ప్రభుత్వంలో పోసాని గారు ఏ రేంజ్లో మాట్లాడారో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఆయన కామ్ అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఆయన ఇష్యూ అయితే తెర మీదకి వచ్చింది, ఎందుకంటే పూనం గారి ద్వారా. మరి ఆడపిల్లలకి ఏదైనా అన్యాయం జరిగితే ముందుండే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం, మరి పూనం గారి విషయంలో కూడా రియాక్ట్ అవుతారంటారా? మళ్ళీ పోసాని గారిని బయటకు తెచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
మహిళా కమిషన్ ముందుకు రావాలండి. వాళ్ళు మహిళా కమిషన్ చైర్పర్సన్ మాట్లాడారు కదా ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎలా ఉండాలి ఏంటి అని. So she has to take the ఇది ఇనిషియేటివ్ అనమాట.
సో ఏదేమైనా సరే ఇప్పుడు పూనం చేసినటువంటి వ్యాఖ్యలు అయితే వైరల్ అవుతున్నాయి. మరి ఈ విషయం గురించి పోసాని గారు కూడా రియాక్ట్ అవుతారా లేదా, మరి లేకపోతే ఈ వ్యాఖ్యలను తీసుకొని పోసాని గారి మీద ఏమైనా యాక్షన్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయా? వెయిట్ చేసి చూద్దాం. Thank you so much. Thank you madam.
Thank you.